హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే సేమియాతో అయితే పులిహోర చేస్తున్నానండి. సేమ్యా పులిహోర, నిమ్మరసం సేమియా కాంబినేషన్లో జీడిపప్పు పల్లీలు అన్నీ వేసి ఇది మాత్రం చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. గబుక్కున మనకు పిల్లలకి ఏదైనా గబాలను హడావుడిగా బాక్స్లోకి ఏమీ టిఫిన్ లేదు, పిండ్లు ఏమీ రెడీగా లేవు అనుకున్నప్పుడైతే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అయితే టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. నేను దీన్ని ఎలా చేశానో ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను, ఎలా చేసుకోవాలో మీరు కూడా చేసుకొని తినైతే ఎంజాయ్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా రండి, నేను ఈ సేమ్యా పులిహోర ఏమేమి వేసి ఎలా చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. పదండి వీడియో చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. నేను చెప్పాను కదండి, ఈరోజు నేను చేసేది సేమ్యా పులిహోర అని. నిమ్మరసంతో నిమ్మకాయతో సేమియాతో నిమ్మకాయ కాంబినేషన్లో పులిహోర అయితే చేస్తున్నాను. దీనికోసం నేను ఒక కప్పుకి కొంచెం తక్కువైతే సేమియా అయితే తీసుకున్నాను. దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు కొన్ని జీడిపప్పులు, పల్లీలు, కొద్దిగా పోపు దినుసులు, ఒక నిమ్మకాయ, రెండు రెమ్మలు కరివేపాకు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ అండి. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా స్వీటే కాకుండా ఇలా పులిహోర కూడా చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఫస్ట్ స్టవ్ వెలిగించి ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి దీనిలో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ఒక పొంగు వచ్చే వరకు మరిగించాలి.
ఓకే ఫ్రెండ్స్, మనకు వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం ఈ సేమియా అయితే వేసేసుకుందాం. ఇది ఫ్రెండ్స్, మనం ఆ వాటర్లో వేసిన తర్వాత దీన్ని ఎక్కువసేపు ఏం ఉంచాల్సిన పని లేదండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే చాలు, ఐదు నిమిషాల లోపులోనే. ఎందుకంటే మనం వేసిందే వేడి నీళ్ళలో కాబట్టి ఇదైతే వెంటనే అయితే ఉడికిపోద్ది. కాబట్టి మనం ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేసేసి తీసేసుకోవచ్చు. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా మన హెల్త్ బాగాలేనప్పుడు భోజనం చేయకుండా టిఫిన్ చేయాలైనా, లేదంటే నైట్ టైము డిన్నర్ ప్లేస్లో ఇట్లా ఎలాగైనా సరే హెల్తీగా టేస్టీగా అయితే ఇట్లా చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడూ స్వీట్ లాగానే కాకుండా ఈ సేమియాతో కూడా రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. ఇది చింతపండుతో, నిమ్మకాయతో, తర్వాత మామిడికాయతో ఇట్లా చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అయితే టేస్ట్ బాగుంటుందండి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే బాగానే తింటారు. మనకు సేమియా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ మాదిరిగా ఉడికితే చాలు, ఇంకా మెత్తపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నె మీద స్ట్రైనర్ పెట్టుకొని దీంట్లోకి అయితే వడకట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నెలు, అదే గిన్నెలో మళ్ళీ కొంచెం చన్నీళ్ళు పోసి చల్లటి వాటరు మళ్ళీ ఒకసారి ఈ నీళ్ళు తీసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే వడపోసుకుందామండి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చక్కగా పొడి పొడిలాడుతూ అంటుకోకుండా చాలా అంటే చాలా నైస్గా. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వెలిగించి ఈలోగా ఇదైతే వాటర్ మొత్తం కారిపోతాయండి. ఈలోగా ఇందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని, నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో మనం ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. మిర్చికి అయితే కొంచెం చిన్నగా ఘాట్లు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్లో మనకు చిట్లు మీద పడతాయి కాబట్టి ఫస్ట్ పల్లీలు, తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, జీడిపప్పు అన్నీ వన్ బై వన్ వేసుకొని కొద్దిగా జీలకర్ర.
మంట ఫ్లేమ్ కొంచెం తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి కొంచెం. ఇప్పుడు ఇవి వేగిపోయినట్టే ఫ్రెండ్స్. ఇందులో కారం సారీ కరివేపాకు వేసానండి. రుచికి సరిపడా ఆ సేమియా రుచికి సరిపడా సాల్ట్, ఇది ఇంగువ అండి. కొద్దిగా ఇంగు వేస్తే మనకు ఆ పులిహోర అనే దానికి ఫ్లేవర్ మాత్రం ఫుల్ఫిల్ అవుద్ది. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న సేమియా ఇందులో వేసేసుకుందామండి. చక్కగా పొడి పొడిలాడుతూ చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా సూపర్గా అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు అయితే ఇట్లా సన్న మంట మీద మగ్గించుకొని, ఇది నిమ్మరసం అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నిమ్మరసం యాడ్ చేసుకున్నాను నేను. ఇంతే ఫ్రెండ్స్, కమ్మగా సూపర్ టేస్ట్గా ఇన్స్టెంట్గా రెండే రెండు నిమిషాల్లో మనకు సేమ్యా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా చక్కగా పొడి పొడిలాడుతూ ఇలా చేసుకుంటే ఎప్పుడైనా సరే ఇట్లానే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఓకే అండి, ఇంకా మనం స్టవ్ అయితే బంద్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు సూపర్ డూపర్ టేస్ట్గా సేమ్యా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎటువంటి హైరానా లేకుండా కంగారు పడే పని లేకుండా చేసేసుకోవచ్చండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.